ఈరోజు ఎలాగైనా diet start చేసేయాలి, ఈరోజు ఎలాగైనా నేను diet start చేసేయాలి, ఈరోజు ఎలాగైనా నేను diet start చేసేయాలి అని అంటారనుకున్నారా? లేదు, నేను ఆల్రెడీ diet start చేసేసాను. నేను నా డైట్లో థర్డ్ వీక్లో ఉన్నాను. నా diet ఎలా ఉందనేది ముందు వీడియోస్లో మీకు చెప్తాను. ఈ వీడియోలో బ్రీఫ్గా, అంటే కొంచెం డీటెయిల్గా కాకుండా లైట్గా నేనేం తింటున్నాను అనేది మీకు చూపిస్తాను. మీకు విషయం తెలుసా? నేను ఈ diet start చేసే వరకు హెల్దీ ఫుడ్ తింటే చాలా హెల్దీగా ఉంటారనుకున్నాను. కానీ అది తప్పు. హెల్దీ ఫుడ్తో పాటు మనం ఎంత తింటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది హెల్దీ ఫుడ్డే కదా, ఎంతైనా తినేయచ్చులే అనుకుంటాం కదా, అది తప్పు. అది ఎంత హెల్దీ ఫుడ్ అయినా మనం ఎంత తినాలో అంతవరకే తినాలి. అంతకు మించి తింటే ఏదైనా ఫ్యాటే అవుతుంది అని ఈ diet వల్ల నేను తెలుసుకున్నాను. ఏదైనా సరే లిమిట్గా తింటే హెల్దీ, అన్లిమిటెడ్గా తింటే అది అన్హెల్దీ అనే విషయం ఈ diet ద్వారా నేను తెలుసు. ఇన్ ఫ్యూచర్లో నేను తినే diet రెసిపీస్ కూడా మీకు షేర్ చేసుకుంటాను.
ఉదయం ఎనిమిది గంటలు, ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు, సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు.
వీటితో పాటు ఒక ఫ్రూటు, కొన్ని నట్స్ తీసుకుంటాను.
మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.